Good evening students. Group one remains మొద మళ్ళీ మొదలు పెడదామా? సో ఇక్కడ చూస్తే కోర్టు టీజీపీఎస్సికి ఏం చెప్పింది? కోర్టు టీజీపీఎస్సికి ఏం చెప్పింది? ఫస్ట్ పాయింట్ రీవాల్యుయేషన్ అని చెప్పింది. ఎయిట్ మంత్స్లో రీవాల్యుయేషన్ చేయాలి, if not లేకపోతే తర్వాత రీమెయిన్స్కి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పింది. సో ఇక్కడ రీమెయిన్స్ డైరెక్ట్గా పెట్టండి అనే మాట కోర్టు టీజీపీఎస్సికి చెప్పలేదు. ఫస్ట్ రీవాల్యుయేషన్, then రీమెయిన్స్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది అనేది చెప్పింది. సో ఇక్కడ చూస్తే ఇఫ్ నేను సెకండ్ పాయింట్ మీద మాట్లాడాలి, రీమెయిన్స్ ఫస్ట్ పాయింట్ మీద నేను కామెంట్ చేయను, సెకండ్ పాయింట్ మీద మాత్రమే నేను మాట్లాడతాను. సో ఇక్కడ రీమెయిన్స్కి వెళ్ళాల్సి వస్తే, ఎందుకంటే ఇక్కడ ఒక మనకు ఒక ఆశాకిరణం ఉంది, అక్కడ ఒక ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మరి రీమెయిన్స్కి వెళ్తే మన స్ట్రాటజీ ఎలా ఉండాలి అనే దాని మీద మాత్రమే మాట్లాడతా. సో ఇక్కడ ఇఫ్ రీమెయిన్స్ వస్తే రావడానికి ఎంత టైం ఉంది? ఎట్లాగో ఎయిట్ మంత్స్ టైం ఉంది. ఎయిట్ మంత్స్ తర్వాత కోర్టు రీమెయిన్స్ పెట్టమని చెప్తే మళ్ళీ తర్వాత కూడా మనకి టైం ప్రిపరేషన్కి టైం అనేది దొరుకుతుంది. సో ఇక్కడ మనకి ఫస్ట్ ప్రిపరేషన్, మీరు ఫస్ట్ ప్రిపేర్ అవ్వండి. ఎలాగా స్టడీ వైజ్ కాదు, మైండ్ వైజ్. ఇది లేకపోతే నేను ఉండలేను, నాకు గ్రూప్ వన్ మాత్రమే కావాలి, ఇది నా ప్యాషన్, ఇది ఇది మాత్రమే నేను లైఫ్లో అవుతాను అనుకునే వాళ్ళు మాత్రమే ఫస్ట్ డిసైడ్ అవ్వండి, నేను గ్రూప్ వన్కి వెళ్తాను. ఎందుకంటే ఇది మనం ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం, ఫోర్ ట్వంటీ టూ నుంచి మనం ఈ ఈ పరిస్థితి చూస్తున్నాం. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదులో ఉన్నాం. అప్పటి నుంచి కూడా ఫోర్ ఇయర్స్ టైంని ఒక్క ఎగ్జామ్ కోసం స్పెండ్ చేస్తూ ఉన్నారు స్టూడెంట్స్ అంతా. సో కాబట్టి మనకు నాలుగు సంవత్సరాలు ఒక ఎగ్జామ్ కోసం స్పెండ్ చేద్దామా, ఆ రిస్క్ మనం తీసుకుందామా అనేది కూడా మీరు డిసైడ్ అవ్వండి. నేను ఇది నెగటివ్గా చెప్పట్లేదు, జరిగిన హిస్టరీనే నేను మీకు చెప్తున్నా, ఓకేనా? సో కాబట్టి ఇది మాత్రమే మన లైఫ్ అనుకుంటే ప్లీజ్ ఒక స్టెప్ డేర్గా ఒక స్టెప్ ముందుకేయండి. ఎందుకంటే నేను చదువుకునేటప్పుడు కూడా నేను వన్ ఇయర్ టైం తీసుకున్నా, యాక్చువల్ మెయిన్స్కి కాదు, నేను సివిల్స్ ప్రిపరేషన్లో ఉన్నా కాబట్టి వన్ ఇయర్, ఆ వన్ ఇయర్లో నాకు సివిల్స్కి నోటిఫికేషన్ పడింది అండ్ గ్రూప్ వన్కి నోటిఫికేషన్ రెండు ఒకేసారి ఉన్న సంవత్సరంలో నేను లక్కీగా ప్రిలిమ్స్ రాసిన. కాబట్టి నాకేందంటే దీ ఇదైనా అదైనా రెండిట్లో ఏదైనా ఒకటి నేను టైం కొట్టాలి, లేకపోతే నాకు లైఫ్ లేదు అనే స్టేజ్లో నేను ఆ రోజు ఉన్నాను కాబట్టి. సో నా ప్రిపరేషన్ స్పీడ్ అనుకోండి, అక్యూరసీ అనుకోండి, ఎలాగైనా అనుకోండి, సో హార్డ్ వర్క్ అనుకోండి. సో నేను చాలా చోట్ల చెప్తా నాకు మతిమరుపు ఎక్కువ ఉంది అని చెప్తాను. సో నా నాలాంటి మతిమరుపు పేషెంట్నే అనుకోండి. సో అలాంటి నేను ఎంత ప్రయత్నం చేస్తే, ఎన్ని అవర్స్ కష్టపడితే నా గ్రూప్ వన్ వస్తుంది ఆర్ సివిల్ సర్వీసెస్ వస్తుంది. సో కాబట్టి ఇక్కడ మీరు యుద్ధానికి ఫస్ట్ సిద్ధం కావాలి. పర్సనల్గా మీరు యుద్ధానికి సిద్ధమైతేనే ఇందులోకి రండి. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ మీరు మెయిన్స్ మాత్రమే మాకు టార్గెట్, గ్రూప్ వన్ జాబ్ ఒకటే మా టార్గెట్ అని చెప్పేసి డిసైడ్ అయిపోయినారు అనుకోండి. సో ఇప్పుడు మీకు ఫస్ట్ టైం లెక్క పెట్టుకోండి, రెండోది సిలబస్, మూడోది ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్. సో ఇది వెనక నుంచి వెళ్దాం. First old question papers. ఎప్పుడైనా నేను సిలబస్ ముందు చూడండి అని చెప్తాను, కానీ ఈసారి ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ చూడమని చెప్తున్నా. ఎందుకు అంటే సో మాకు మా టైంలో రెండు వేల పన్నెండులో రాసినప్పుడు కానీ రెండు వేల పదహారులో రాసినప్పుడు కానీ క్వశ్చన్స్ని అండ్ ఇప్పుడు మొన్న రీసెంట్లీగా రాసినటువంటి మెయిన్స్కి ఏదైతే ఇప్పుడు రీవాల్యుయేషన్ అని కోర్టు తీర్పిచ్చిందో ఆ మెయిన్స్ పేపర్స్ చూసుకుంటే కొంచెం మనకి డిఫరెన్సెస్ తెలుస్తుంది. క్వశ్చన్ అడగడంలో డిఫరెన్సెస్ ఏమైనా ఉంటే తెలుస్తుంది. కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి, కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి. సో కాబట్టి మనకి క్వశ్చన్ ఎలా అడుగుతున్నాడు అనేది ఒక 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 అవగాహన అనేది మనకు వస్తుంది క్వశ్చన్ పేపర్స్ చూస్తే. Then syllabus చూడండి, టీజీపీఎస్సీ ఆల్రెడీ టీ సిలబస్ని పెట్టినది మెయిన్స్కి, ఏ సబ్జెక్టులో ఏ పేపర్లో ఎంతవరకు సిలబస్ ఉంది అని చెప్పేసి చూసుకొని సిలబస్ని ఒకటికి రెండు సార్లు చదివి చూసుకోండి. Then syllabus చూసుకున్న తర్వాత ఆ సిలబస్కి ఏది బుక్ సోర్స్ ఏంది, బుక్ సోర్సా, ఆన్లైన్ మెటీరియలా, లేకపోతే మీకు కోచింగ్ తీసుకుంటారా, ఏది డెసిషన్ తీసేసుకోండి. ఓకే, ఈ మూడు కంప్లీట్ అవ్వాలి. అయితే మీరు ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నారు, నెక్స్ట్ మెయిన్స్కి వెళ్ళాలి అనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ ఈ ఎంత టైం దొరుకుతుంది. అండ్ ఇంకొకటి ఇక్కడ నేను రీమెయిన్స్ ఖచ్చితంగా జరుగుతుంది అనే మాట నేను చెప్పట్లేదు, అది కోర్టు డెసిషన్ మేరకే ఉంటుంది. కోర్టు ఆల్రెడీ ఏం చెప్పింది, రీఎవాల్యుయేషన్ then రీమెయిన్స్ అని చెప్పింది. కానీ ఒకవేళ రీమెయిన్స్ అనేది పక్కా అయితే నెక్స్ట్ స్టెప్ ఏంటనేది మాత్రమే నేను ఇక్కడ మాట్లాడుతున్నా. రీమెయిన్స్ ఉంటుంది ఉండదు ఈ నేను డైరెక్ట్ స్టేట్మెంట్ అయితే నేను ఇక్కడ ఇవ్వట్లేదు. ఓకేనా? If రీమెయిన్స్ జరిగితే మనం టైంని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది మాత్రమే ఈ వీడియోలో ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి ఎయిట్ మంత్స్ టైం అయితే పక్కా ఉంది. సో మనకి టీజీపీఎస్సికి కోర్టు ఎంత టైం ఇచ్చింది, ఎనిమిది నెలల్లో మీరు రీఇవాల్యుయేషన్ చేసి పెట్టండి, otherwise it may go to remains అని చెప్తుంది. సో కాబట్టి నీకు ఒకవేళ రీమెయిన్స్కి కనుక వెళ్తే నీకు ఎనిమిది నెలల టైం అయితే పక్కాగా ఉంది.
Then ఒకవేళ మళ్ళీ రీమెయిన్స్ కనుక జరిగితే, ఇక్కడ మళ్ళీ అదే పాయింట్ చెప్తున్నా, జరిగితే ఈ ఎనిమిది నెలలు ప్లేస్ TGPSC అది మళ్ళీ అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత, నోటిఫికేషన్ ఏదో ఒక అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత ఆ డేట్ అనేది పెట్టడానికి బిఫోర్గా ఫోర్ నుంచి సిక్స్ మంత్స్ టైం అయితే ఖచ్చితంగా ఇస్తుంది. సో మనం కలుపుకుంటే ఎనిమిది ప్లస్ నాలుగు వేసుకున్న వన్ ఇయర్ టైం మనకుంది. సో ఈ వన్ ఇయర్ టైంని ప్రొడక్టివ్గా నువ్వు ఎలా వాడుకోవాలి అనేది ఆ టైం టేబుల్ అనేది వేసేసుకోండి, ఓకేనా? సో ఈ టైం టేబుల్ వేసుకొని రోజు మీరు ఏ సబ్జెక్ట్ చదువుకోవాలి, మీరు కోచింగ్ తీసుకోవాలా, ఇవన్నీ కూడా ముందు. ఒకటి ఏంటంటే ఈ సిచ్యువేషన్ని స్పోర్టివ్గానే తీసుకోండి. ఎన్ ఎన్ ఎలా అంటే మంచో చెడో, సో ఒకటైతే జరిగిపోయింది, నాలుగు సంవత్సరాలు అయితే పిల్లలకి మూడో నాలుగు సంవత్సరాలు లాస్ అయితే జరిగింది. సో అయితే ఇక్కడ ఏంటంటే లాస్ అనేది ఇప్పుడు నేనే స్టూడెంట్ని, నేను ఎగ్జామ్ రాస్తున్నా అంటే నాకు ఒక్కదానికే లాస్ జరగలేదు. సో ఎంతోమందికి, వేల మందికి, లక్షల మందికి, వేల మందికి లాస్ అయింది. ఆ లాస్లో ఒకరిగా మనం ఉన్నాం అంతే, కానీ మనకు ఒక్కరికే లాస్ అయితే జరగలేదు. కాబట్టి ఇది మనసు దాకా, మైండ్ దాకా తీసుకొని వెరీ ఎమోషన్ అయిపోవద్దు. మీకు ఇదే డ్రీమ్ ఉంటే మాత్రం definitely you can start it. Start మళ్ళీ చేయండి, టైం టేబుల్ ప్రకారం మళ్ళీ చదవండి. ఈసారి మాత్రం ఏమంటారు డేటా ఇంటర్ప్రిటేషన్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఎందుకంటే నేను రాసినప్పుడు కూడా ఎగ్జామ్లో నాకు ఇబ్బందికరంగా అనిపించింది డేటా ఇంటర్ప్రిటేషన్. నేను టు బి ఫ్రాంక్ నాలుగే ఓన్లీ ఫోర్ సమ్స్ చేయగలిగిన. కాబట్టి ఇప్పటి నుంచే నేను ముఖ్యంగా ఏమైనా నాలాగా సైన్స్ బ్యాక్గ్రౌండ్, ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఉంటే డేటా ఇంటర్ప్రిటేషన్ ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయండి, స్పీడ్గా చేయడానికి అండ్ అలాగే మంచిగా చేయడానికి. అండ్ మిగిలినవి కూడా టెక్నికల్గా, ఎందుకంటే ఎగ్జామ్ టెక్నిక్లో మీకు డేటా ఇంటర్ప్రిటేషన్ కానీ, సైన్స్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ ఏదైతే మీరు మ్యాప్ పెట్టి కానీ, పై చార్ట్స్ అలాంటివి వేసి కానీ టెక్నికల్ ఆన్సర్స్ ఎక్కడైతే ఇస్తారో అక్కడ మీకు మార్క్స్ ఎక్కువ పడే అవకాశం ఉంటుంది మామూలుగా థియరిటికల్ ఆన్సర్స్ కంటే. సో మనకి నార్మల్గా రెగ్యులర్ ఆన్సర్స్ కంటే టెక్నికల్ ఆన్సర్స్కి ఎక్కువ మార్క్స్ వస్తాయి. ఈవెన్ నాకు కూడా జాబ్ వచ్చినప్పుడు మేబీ నేను సెలెక్ట్ అవ్వడానికి రీజన్ కూడా అలాంటి టెక్నికే అయి ఉంటుంది. ఎందుకంటే నేను గన్ షాట్సే ఎక్కువ పెడతాను, డిస్క్రిప్షన్లోకి చాలా తక్కువ వెళ్తాను. గన్ ఫేస్ టు ఫేస్ అనడం అంటారు కదా, అట్లా గన్ షాట్సే ఎక్కువగా యూజ్ చేస్తాం. సో అది కూడా ఒక రీజన్ నాకు సెలెక్షన్ రావడానికి. సో కాబట్టి ప్రిపరేషన్ చేసుకునేటప్పుడు డాటా ఇంటర్ప్రిటేషన్ నుంచి మీరు వేరే సబ్జెక్ట్ స్టార్ట్ చేసుకున్నప్పటికీ డాటా ఇంటర్ప్రిటేషన్ ఇప్పటి నుంచే మొదలుపెట్టి రోజుకి వన్ చాప్టర్ టూ చాప్టర్స్ అన్న ప్రాక్టీస్ చేయండి. అప్పటి వరకు మీకు కొంచెం అందులో నిష్ణాతులు అయిపోతారు. Then మిగిలిన సబ్జెక్ట్స్ కూడా స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే వన్ ఇయర్ ఉంది కదా అనుకోవద్దు. టైం వన్ ఇయర్ వచ్చినా టూ ఇయర్స్ ఇచ్చినా మనకి ఉన్న సిలబస్కి టైం అనేది మనం కుదించుకోవాలి, అంతే, దాన్ని సరిపెట్టుకోవాలి. సో చాలా టైం ఉందని ఎవ్వరు అనుకోవద్దు. మనం మొదలు పెడితే అసలు సరిపోదు. కాబట్టి వైజ్గా ప్లాన్ చేసుకోండి, ప్రొడక్టివ్గా చదవండి. సో ఎక్కువ ఎమోషన్స్ వద్దు, చెప్పినా కదా. ఇదే లైఫ్ అనుకుంటే ఖచ్చితంగా దీని మీదనే ఫోకస్ పెట్టి రోజుకి కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు చదవడానికి ప్రయత్నం చేయండి. జాబ్ చేసేటోళ్ళు అయితే minimum six hours or four hours అన్నా పెట్టడానికి ట్రై చేయండి. దీనికి చదువుకునేటప్పుడు వేరే ఇంకా మళ్ళీ మొబైల్ ఇవన్నీ మీరు ఏమైనా త్యాగం చేయాలనుకుంటే మొబైల్ యూసేజ్ దగ్గర, వేరే ఎంటర్టైన్మెంట్స్ దగ్గర అక్కడ త్యాగం చేయండి, కానీ నిద్రని త్యాగం చేయొద్దు. అండ్ ఈ చదువుకునే దగ్గర టైం వేస్ట్ చేసుకోవద్దు. ఆ రకంగా యూజ్ చేసుకోండి. నేను చదువుకుంటప్పుడు కూడా నాకు ఫెస్టివల్స్ ఇలాంటివి ఏం లేదు. అంటే నేను నా ఎక్స్పీరియన్సెస్ నేను నెక్స్ట్ వీడియోస్లో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను.